చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలో గోసలకురపల్లి గ్రామంలో ప్రభుత్వం ఎస్సీ మాలల కోసం సర్వే నంబర్ తొంభై ఐదు బై రెండు ఏ నందు ఒక ఎకరం యాభై సెంట్ల భూమిని భూ స్వీకరణ చేసి ఇరవై ఒకటి మంది ఎస్సీలకు ఇండ్ల పట్టాలను మంజూరు చేయడం జరిగింది. అయితే అదే గ్రామానికి చెందిన సర్వే నంబర్ తొంభై నాలుగు పుర విస్తీర్ణం రెండు ఎకరాల ముప్పై సెంట్ల భూమి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో ఎలకలపల్లి వెంకటప్ప పేరుపై పుంగనూరు సబ్ రిజిస్టర్ వారి కార్యాలయంలో రిజిస్టర్ కాబడి ఉన్న ప్రభుత్వం ఎస్ఎల్ఆర్ నందు గ్రామ కంఠంగా రికార్డులో నమోదు చేయబడి ఉందని, ప్రభుత్వం వారిని ఇది గ్రామ కంఠం కాదని మా సొంత భూమి అని గత తహసీల్దార్గా విధులు నిర్వహిస్తున్న మాధవరాజుకి పలుమార్లు ఆర్జీ పెట్టుకున్నా అదే గ్రామానికి చెందిన మరికొంతమంది మా భూమిలో దౌర్జన్యంగా వచ్చి మా భూమిలో ఆక్రమణ చేస్తున్నారని ఫిర్యాదు చేసిన సర్వే నంబర్ తొంభై నాలుగులో ఇల్లు లేని వారిపైన పట్టాలను సృష్టించిన తహసీల్దార్ మాధవరాజు పైన చిత్తూరు జిల్లా కలెక్టర్ వారికి పీజీఆర్ఎస్ కార్యాలయంలో సాక్ష్యాధారాలతో ఫిర్యాదు చేయగా కలెక్టర్ వారు విచారణ కొరకు ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్కి విచారణ నిమిత్తం చౌడేపల్లి గ్రామంపైకి తొంభై నాలుగు సర్వే నంబర్లో తహసీల్దార్ మాధవరాజు చేసిన అవకతవకల గురించి విచారించి తొందరలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. కార్యక్రమంలో చౌడేపల్లి ప్రస్తుత తహసీల్దార్ హనుమంత్ నాయక్, మండల సర్వేయర్ గుణశేఖర్, విలేజ్ రెవెన్యూ అధికారి శ్రీపతి రెడ్డి మరియు రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
చెప్పండి.
చచ్చిపోయేటప్పుడు ఏం ఎత్తుకున్నాను మేడం? మేడం, నేను సరే సరే, అది కోర్టు ఉంది సార్.
లేదా కొంచెం చూసుకొని పోకూడదా అయ్యా? మీరు మాట్లాడుకోకూడదా? మీ వాళ్ళే కదా, ఆయన కదా అంతా.